ఓ, మోహన్ వచ్చినట్టున్నారు. మోహన్, ఇంత లేట్ గానా నువ్వు వచ్చేది? This is the best surprise ever. He plays so beautifully.
Fantastic, mind blowing performance.
Thank you sir.
Hey, నువ్వు ఖచ్చితంగా టీవీ షో చేయాలి. నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వాళ్ళతో చెప్పనా?
తర్వాత మాట్లాడుదులే మోహన్, ముందు లోపలికి పద, నీకో సర్ప్రైజ్ ఉంది.
వావ్,
ఏంటి మోహన్, నువ్వు వచ్చి 2 minutes కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి? This is not ఫేరా.
ప్లీజ్ సిమ్రన్.
అరే, మ్యారేజ్ యానివర్సరీ రోజు కూడా నువ్వు ఇలా చేస్తే ఎలా? సరే, త్వరగా వచ్చేయ్, నీకోసం వెయిట్ చేస్తుంటా. బాయ్ మోహన్, బాయ్. <laughs> ఇది అర్జెంట్గా డీల్ క్లోజ్ చేయాలంట, వచ్చేస్తారులే. నువ్వు జ్యూస్ ఏమైనా తాగుతావా?
No ma'am, thank you.
మోహన్ రావడానికి లేట్ అయ్యేలా ఉంది. నీ పేమెంట్ ఏమైనా బ్యాలెన్స్ ఉందా?
పర్లేదు మ్యామ్, నేను సార్ దగ్గర కలెక్ట్ చేసుకుంటాను.
లక్ష్మీదేవి సార్, 100 పెట్టు 1,00,000 కొట్టు, నేను గ్యారంటీ ఇస్తా సార్, మీ అదృష్టం మారిపోతుంది సార్. ఒక్క టికెట్ తీసుకోండి, మీ నసీబ్ మారిపోతుంది. చూస్తే రావు సార్, కొంటే వస్తుంది సార్. మీరైనా హెల్ప్ చేయండి ఈయనకి. మీ చేత్తో ఒక టికెట్ ను టచ్ చేయండి సార్, చెప్తా. టచ్ చేయండి సార్, చెప్తా. కళ్ళు లేని వాళ్ళు దేవునితో సమానం అంటారు సార్. అది చూసిర్రా, ఈయన టచ్ చేసిన టికెట్. ఇదిగో లాటరీ టికెట్ మీరే కొట్టేసిర్రు. 100 రూపాయలు కొట్టుర్రి సార్. చాయ్ గిట్ల ఏమన్నా తాగుతారా?
ఏమొద్దు, ఆటో కావాలి, పిలుస్తారా?
Okay sir. రే మురళి, గీ సార్ని ఆటోలో తోలరాపో, జల్దీ జల్దీ.
అక్క ఓకే అక్క, రాసుకో కాకా.
ఆ టికెట్ టికెట్, ఒక్క టికెట్ కొనండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోర్రి.
నమస్తే సార్.
100ది 1,00,000 తీసుకపో. ఆ టికెట్ టికెట్.
సార్ ఎక్కడ పోవాలి సార్?
Police station.
ఇదిగోండి సార్. ఈ కేసు అవును సార్. సార్ని కలిసినప్పుడు తేలదు కానీ తర్వాత రండి. సరే సార్. ఎవరిని కలవాలి సార్?
కంప్లైంట్ ఇవ్వాలి.
రండి సార్, నేను తీసుకెళ్తా.
గుడి దగ్గర పోయింది సార్.
అవునా? పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
ఉదయం 8 గంటలకు గుడికి వెళ్ళామండి. బండి బయట పార్క్ చేశాను.
సార్ ఏదో కంప్లైంట్ ఇవ్వాలండి సార్.
రా కూర్చో. ఏం కంప్లైంటు?
ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్.
మడ్రా? ఎవరు మడ్రు? నిన్నే, ఎవరు మడ్రు?
సార్, తాగడానికి కొద్దిగా వాటర్ ఉందా?
తీసుకో. సిఐ గారు కూడా వచ్చారు, నువ్వేం భయపడకు. ఎవరు మడ్రో చెప్పు, మేము చూసుకుంటాం.
రాణిని మర్డర్ చేశారు సార్.
రాణియా? రాణి ఎవరు?
నేను పెంచుకుంటున్న పిల్లి పేరు సార్. నా రూమ్ కింద టింకు అనే కుర్రాడు ఉన్నాడు. వాడు ఎప్పుడు దాన్ని టార్చర్ పెడుతూ ఉంటాడు. ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్.
పెళ్ళాల మర్డర్ కేసులు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నీ పిల్లిని చంపిన పిల్లోని అరెస్ట్ చేయాలా? పిచ్చోళ్ళకి కనపడుతున్నావా? మర్డర్ కేసు
ఏ నువ్వు ఆగు. నువ్వు మర్డర్ చూసావా?
నేను ఎలా చూడగలను సార్?
నేను చూడగలను. పద.
నీ ఇల్లు ఎక్కడా?
18 June road.
ఎక్కడా?
18 June road, physically challenge quarter sir.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఒక్కడనే sir.
Oh shit.
Phone switch off ఉందేంటి? ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ? పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదానిలాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను. కాల్ చేసి చెప్పలేవా రాలేనని?
I love you Lucky. Commissioner గారితో మీటింగ్లో ఉన్నాను, అందుకే కాల్ చేయలేకపోయాను. సారీరా.
పో బాబీ, నువ్వు ఎప్పుడు ఇలానే చెప్తావు.
లేదురా, ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేసు మీద వెళ్తున్నాను తెలుసా. ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను. మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండు, డిన్నర్కి వెళ్దాం.
Okay, bye.
Bye.
Good evening madam.
Good evening. ఏంటంత important case?
రాణిని ఎతకటానికి వెళ్తున్నారు మేడం.
రాణి ఎవరు?
పిల్లి మేడం.
పిల్ల.
నీ పిల్లి కలర్ ఏంటి?
Black and white sir.
Black and white. నీకెలా తెలుసు?
అంటే నాకు అమ్మినవాడు చెప్పాడు sir. Sir sir sir
వంట నువ్వే చేసుకుంటావా?
సార్ నా గురించి వదిలేండి సార్, రాణి ఎక్కడ ఉందో పట్టుకోండి సార్, ప్లీజ్ సార్.
అందుకే ఇక వచ్చింది. పట్టుకుంటా ఆగు. వాటర్ ఇవ్వు.
Okay sir. Sir water.
ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు?
సార్ అది రాణి షిట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్.
సార్ సార్ సార్, ఓ ఉన్నారా సార్? ప్లీజ్ సార్, రాణిని ఎతికి పెట్టండి. అది లేకుండా నేను బతకలేను sir. Sir school bus sir, అది ఖచ్చితంగా టింకుగాడు స్కూల్ బస్సే. వాడిని పట్టుకున్న నాలుగు పీకితే రాణి ఎక్కడ ఉందో వాడే చెప్తాడు సార్. సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద టపాకాయలు విసిరాడు సార్. పాపం రాణి 3 రోజులు అసలు ఏం తినలేదు సార్. సార్ ప్లీజ్ సార్, వెళ్ళండి సార్, పట్టుకోండి సార్ వాడిని. సార్ ఆ సౌండ్ ఏంటి సార్? రాణి, రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు? తాగు.